Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. ఈరోజు వీరందరికీ సంబంధించి ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి ముఖ్యంగా బడ్జెట్లో కేటాయింపులు అయితే జరుగుతున్నాయండి. వరుసగా ఈ యొక్క పథకాలన్నీ కూడా రాబోతున్నాయండి. ఏ ఏ తేదీల్లో ఈ యొక్క పథకాలు తీసుకొస్తున్నారు, ఏ ఏ పథకాలు తీసుకొస్తున్నారు, ఎవరెవరికి ఈ యొక్క పథకాల డబ్బులు వస్తాయి అని చెప్తాను. అదేవిధంగా ఈ యొక్క పథకాలు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ పనులన్నీ కూడా మీరు ముందుగానే చేసుకుంటూ అయితే ఉండాలండి. అప్పుడే ఈ యొక్క పథకాల డబ్బులు అయితే మీరైతే పొందగలుగుతారండి. సో తూజా తప్పకుండా ఇవన్నీ చేయవలసిన పనులు అయితే ఉన్నాయి ఈ యొక్క పథకాలకు సంబంధించి. ఆ యొక్క పనులు ఏంటనేది కూడా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, ఇక విద్యార్థులు, రైతులు వీరందరూ ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే ఈరోజు అయితే చెప్పబోతుందండి. ఈరోజు 24వ తేదీ బడ్జెట్ సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇందులో ప్రధానంగా కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ కోసం అంటే సంక్షేమ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే కేటాయించడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక ఇప్పటికే ఆడబిడ్డ నిధి పథకం, అదేవిధంగా talliki vandanam పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అయితే కేటాయించి అదేవిధంగా ఈ యొక్క పథకాలను కూడా ఈ యొక్క 2025 సంవత్సరంలో అయితే తీసుకురాబోతుంది. ముందుగా చూస్తే కనుక talliki vandanam పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 15,000 అయితే ఖాతాలకి అయితే జమ చేయబోతున్నారండి. ఈ యొక్క talliki vandanam పథకంలో చూసుకుంటే గరిష్టంగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికి సంబంధించి 15,000 చొప్పున అయితే ఇస్తారండి. ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000 డబ్బులు అయితే పొందొచ్చండి. అయితే వీరందరూ కూడా జాగ్రత్తగా ముందుగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు, ఇక దీంతో పాటే తల్లిదండ్రుల యొక్క 2 ఆధార్ కార్డ్స్, ఇక బ్యాంక్ అకౌంటు, ఇవన్నీ కూడా ముందుగానే ఏర్పాటు చేసుకుని అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది కూడా ముందుగానే చేసుకుని అయితే పెట్టుకోండి. అదేవిధంగా సేమ్ ప్రూఫ్స్ అయితే ఇచ్చి మీరు ఎంతమంది విద్యార్థులు చదువుతున్నా కూడా సేమ్ ప్రూఫ్స్ అయితే ఇచ్చి మీరు అయితే డబ్బులు అయితే పొందొచ్చండి. అంటే ఒక ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికి same Aadhaar account, same bank account, విధంగా ఒకటే మీరు రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి ఒకటే రేషన్ కార్డు ఇచ్చి same proofs, bank account same అయితే ఇచ్చి డబ్బులు అయితే మీరు అయితే పొందొచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అప్డేట్ అయితే తీసుకొస్తుంది. ఇక కంపల్సరీ విద్యార్థి యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దాని తర్వాత 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ముందుగా తీసుకుని పెట్టుకోండి. దీంతో పాటే caste, income, date of birth certificates అన్నీ కూడా ముందుగానే అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. దీంతో పాటే తల్లిదండ్రులకు సంబంధించి బ్యాంక్ అకౌంటు, వారికి సంబంధించి ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. ఇక దీంతో పాటు అప్లికేషన్ అనేది మీకు గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇస్తారండి. అక్కడ నుంచి తీసుకుని మీరు రాసేసి ఇచ్చినట్లయితే కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ అప్లై చేసుకునే ప్రక్రియ అనేది పూర్తవుతుంది. ఇక ప్రైమరీగా ఏంటంటే స్కూల్స్లోనే ఇక్కడ రిజిస్ట్రేషన్స్ అనేది కంప్లీట్ చేస్తారండి స్టార్టింగ్కు. అక్కడ రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఫర్దర్గా ఏంటంటే సచివాలయాలకి అయితే పంపిస్తారు. సో అక్కడ మీకు సెకండరీగా వెరిఫికేషన్ చేసి అప్పుడు మీకైతే ఒక పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటే కనుక డబ్బులు అనేది ఖాతాలో వేయడం అయితే జరుగుతుందండి.
ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి సంవత్సరానికి 15,000 అయితే మీరైతే పొందొచ్చండి. 15,000 అంటే ఒక సంవత్సరం సంబంధించి ఒక విద్యార్థికి సంబంధించి అయితే వస్తాయండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రిపేర్ చేస్తుంది. దీంట్లో కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. విద్యార్థికి సంబంధించి 75% అటెండెన్స్ అనేది ఒక సంవత్సరం సంబంధించి అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. మస్ట్ అండ్ షుడ్గా ఇదైతే రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీ అయితే చేస్తుందండి. ఇది కంపల్సరీ తీసుకొస్తుంది. దీంతో పాటే మరికొన్నండి యాన్యువల్ ఇన్కమ్ చెక్ చేస్తారండి. 3 లక్షల లోపే ఉండాలండి సిటీలో అయితే. విలేజెస్లో చూసుకుంటే కనుక 2,50,000 కింద అయితే నిర్ణయిస్తారండి. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో 5 ఏకర్స్, విలేజ్లో 10 ఏకర్స్, అదేవిధంగా సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక 1000 చదరపు అడుగుల లోపు అయితే మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా 4 వీలర్ వెహికల్ కార్ అనేది మీరైతే పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి. ఆటో, ట్యాక్సీ, క్యాబ్ ఇలాంటివి ఏమన్నా ఉండొచ్చండి. ట్రాక్టర్ లాంటివి ఉండవచ్చు. వాటన్నిటికి కూడా మినహాయింపు ఇస్తారు. ఇక్కడ ఇండివిజువల్గా కారు ఎవరైతే కొనుక్కుని వాడుతుంటారో వారికి మాత్రమైతే కంపల్సరీ డబ్బులు అయితే రావండి. సొంత ఇల్లు కలిగి ఉన్నా కూడా మీరు 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది ఉండాలండి, అప్పుడే వస్తుందండి. అదేవిధంగా దీంతో పాటు కరెంటు బిల్ అనేది మీరు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది ప్రతి నెల మీరు ఎంతైతే కరెంటు బిల్లు మీరు యూజ్ చేస్తున్నారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి నెల కనుక మీరు 300 యూనిట్ల కన్నా దాటి వాడుతున్నట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. అలా యావరేజ్ తీసుకున్న టైంలో మీకేంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలకైతే మిమ్మల్ని డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి మీరు ప్రతి నెల కూడా యూజ్ చేసే కరెంటు బిల్ అనేది 200 నుంచి 250 లోపు వాడుకోండి. మీకు యూనిట్లు అనేవి అంతలోపే అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అంతకన్నా కనుక ఎక్కువ మీరు యూజ్ చేసినట్లయితే కనుక కరెంటు బిల్లు అదేవిధంగా యూనిట్లు అనేవి ఎక్కువ వచ్చినట్లయితే కనుక మీకైతే ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆపుతుందండి. ఎందుకంటే ఈ యొక్క రూల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుంది. మ్యాక్సిమం ఏంటంటే వీలైనంత వరకు చాలామందిని ఏంటంటే సంక్షేమ పథకాలకి ఫిల్టర్ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా రేషన్ కార్డు అనేది ఉండాలండి. రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే సంక్షేమ పథకాలు అయితే వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంటుందండి. ముందుగా రేషన్ కార్డు కూడా మీరైతే లేనట్లయితే కనుక వెంటనే కూడా అప్లై అయితే చేసుకోండి. ఇక దీని తర్వాత ఆడబిడ్డ అనేది పథకాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఆడబిడ్డ అనేది పథకంలో చూసుకుంటే కనుక ప్రతి సంవత్సరం కూడా మహిళలకు సంబంధించి 18,000 అయితే జమ చేయబోతుందండి. ఇదే విధంగా నెలకి 1,500 చొప్పున డివైడ్ చేసి అయితే 12 నెలల పాటు అయితే మీకు 1,500 1,500 జమ చేస్తుందండి. ఇదే విధంగా 5 సంవత్సరాలు గాను 90,000 అయితే మీరందరి ఖాతాలో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో మహిళలు వీరి ఖాతాలో అయితే వేయబోతుందండి. ఇక ఆడబిడ్డ అనే పథకానికి సంబంధించి కూడా బడ్జెట్లో కేటాయింపులు అయితే జరుగుతుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తారండి. ఈ యొక్క పథకాన్ని కూడా తీసుకొస్తున్నారండి. ఇక ఈ యొక్క పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఆడబిడ్డ అనే పథకానికి సంబంధించి కూడా త్వరలోనే మనకి డేట్లు ప్రకటించడం కూడా చేస్తారండి. కంపల్సరీ ఆధార్ కార్డు, ఇక రేషన్ కార్డు, దీంతోపాటు ఒక bank account, caste, income, date of birth certificates, 2 passport size photos, చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్స్, ఇవన్నీ కూడా ప్రాపర్గా మీరు ముందుగానే ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. అప్లికేషన్స్ అనేవి మీకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఇస్తారు. ఎలిజిబిలిటీ ఉంటే కనుక మహిళలకి కంపల్సరీ ఒక పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలుగా నిర్ణయించారు. కుటుంబంలో ఒక్కరికి సంబంధించి ఒక పథకం అయితే వస్తుందండి.
ఇక దీని తర్వాత రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 అయితే ఈ సంవత్సరం సంబంధించి రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారండి. కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే 6,000 అయితే వస్తున్నాయండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే 14,000 అయితే ఇస్తుందండి. రెండు కలిపి 20,000 అనేది ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో ఈ సంవత్సరం సంబంధించి వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఈ యొక్క డబ్బులు అనేది 3 విడతలుగా డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం 14,000 జమ చేస్తుందండి. ఇక కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే కనుక ఆల్రెడీ 6,000ని PM Kisan పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. కాబట్టి ఈ యొక్క డబ్బులు అనేవి అందరికీ కూడా విడతల వారీగా 2,000 చొప్పున అయితే పడతాయండి. ఈ రకంగా రైతులకి మొత్తం మీద 20,000 అయితే బెనిఫిట్ అయితే పొందొచ్చండి. వీరికైతే 20,000 అనేది వస్తుందండి. ఇక దీని తర్వాత ఏప్రిల్ నెలకు సంబంధించి మత్స్యకారులకు సంబంధించి 20,000 అయితే ఖాతాలో జమ చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకార భరోసా కింద. ఇక ఈ యొక్క మత్స్యకార భరోసా కింద ముందు అయితే 10,000 అయితే ఇచ్చేవారండి. ఇప్పుడు చూసుకుంటే కనుక ఆ యొక్క సాయాన్ని పెంచారండి. ఇప్పుడు 10,000 పెంచి 20,000 అనేది ఇస్తున్నారండి. వీరందరికీ సంబంధించి ఏప్రిల్ నెలకు సంబంధించి 20,000 అనేది ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా కూడా వీరు ఇప్పటికే అప్లై చేసుకోవడానికి అదేవిధంగా ఏదైతే ఓల్డ్ లిస్టులు ఉంటాయో అన్ని లిస్టులు, అదేవిధంగా ప్రజెంట్ ఎవరైతే కొత్త వారు అప్లై చేసుకుంటారో ఆ లిస్టులన్నీ కూడా మెర్జ్ చేసి ఒకేసారి వీరికి డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. మత్స్యకార భరోసా కింద 20,000 అనేది ఈ సంవత్సరం సంబంధించి ఏప్రిల్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇక దీని తర్వాత ఇదే సంవత్సరం చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం కూడా డ్వాక్రా మహిళలకి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా మహిళకి ఇంట్రెస్ట్ డబ్బులు అనేది క్రియేట్ చేయడానికి అయితే తీసుకొచ్చారు. ఈ యొక్క సున్నా వడ్డీ పథకంలో చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే బ్యాంకుల నుంచి 10 లక్షల దాకా లోన్లు తీసుకుని కడుతూ ఉంటారో వారికి సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇక డ్వాక్రా మహిళల్లో 10 మంది కూడా ఒక 10 లక్షల పైన రాష్ట్ర ప్రభుత్వం ఒక 10 మందికి కూడా మనిషికి లక్ష చొప్పున అయితే డివైడ్ చేస్తుందండి. డివైడ్ చేసి ఆ 1,00,000 రూపాయల పైన ఎంత అయితే బ్యాంకులో వారు ఇంట్రెస్ట్ వేశారో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మళ్ళీ వీరికి సున్నా వడ్డీ పథకం ద్వారా ఒకేసారి కానీ లేదంటే కనుక 2 విడతల్లో కానీ ఒకేసారి ఒక ఇంట్రెస్ట్ డబ్బులు అనేది కూడా వారి ఖాతాలకైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఒక పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే బడ్జెట్లో కేటాయింపులు అయితే చేసి డబ్బులు రిలీజ్ చేయబోతుందండి. ఒక పథకాలన్నింటికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే డేట్లు అదేవిధంగా మార్గదర్శకాలు అన్నీ కూడా తీసుకొస్తుందండి. ఒకేసారి ఖాతాలకైతే డబ్బులు కూడా వేయబోతుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.